సరే మరి ఇటు చూస్తేనేమో కూలి పనికి పోయినారు, అటు చూస్తేనేమో మేస్త్రి పనికి పోయినారు, ఇటు చూస్తే వాచ్మెన్ పనికి పోయినారు,
బసల కొలువుకు పోయినా.
ఇటు చూస్తేనేమో రాజకీయాలు అన్నారు, ఇటు చూస్తేనేమో మరి బిగ్ బాస్ అంటారు కదా. మరి ఏంది కథ నెక్స్ట్ ఏంది మరి?
మరి అన్ని చేసిన వాళ్ళు బిగ్ బాస్ పోకూడదా?
పోవాలి కదా, ఎందుకు పోకూడదు? మరి ఎందుకు పోలేదు అంటున్నా.
ఎందుకు పోలేదు అంటే అది వాళ్ళ జడ్జిల మీద ఉంది అభిప్రాయం, వాళ్ళ మీద ఉంది. మరి వాళ్ళు ఎందుకు నన్ను వద్దన్నారో నాకైతే అర్థం కాలేదు.
అక్కడ ఏం జరిగింది? మిమ్మల్ని పంపించకపోయినా మీకు సినిమాలో ఆపర్చునిటీ వచ్చిందా రాలేదా?
వచ్చింది వచ్చింది.
ఆ క్రిష్ గారు అంటే చాలా పెద్ద డైరెక్టర్ తెలుసా?
అవునట.
ఆయన సినిమాలు చూసారా ఏమైనా?
నేను ఇప్పటికీ చూడలే బిడ్డ.
చూసే ఉంటారు మధ్యలో మధ్యలో, కానీ ఆయనే అని అనేది తెలీదు కదా.
కావచ్చు, కానీ ఆయనే డైరెక్టర్ అని తెలియదు అంతే అంతే.
సరే మరి ముగ్గురు జడ్జిలు ఉన్నారు కదా అక్కడ, అందులో మీ ఫేవరెట్ ఎవరు?
అవును, ముగ్గురు నా ప్రైవేటే, ముగ్గురు.
ఇప్పుడు నిజం చెప్పాలి, దొంగ తాతను పిలుస్తా ఇప్పుడు, మళ్ళా తాతను తీసుకొచ్చి కూర్చోబెడతా.
నవదీపు
నీకు దెబ్బలు పడక చాలా రోజులు అయింది, దెబ్బలు కొట్టేస్తా.
నాక దెబ్బలు పడతాయి రో, నీకు దెబ్బలు పడతాయి రో.
చెప్పు, వాళ్ళ ముగ్గురు ఇంట్లో ఎవరు ఫేవరెట్?
నాక నవదీప్ సార్, బిందు మాధవి,
ఎందుకు మళ్ళీ లిస్ట్ అంతా చెప్పొద్దమ్మా, ఒక్కరి పేరే చెప్పాలి.
నవదీప్ సార్ నన్ను సినిమాలకు తీసుకుపోతాను అన్నాడు, చెయ్యి పట్టుకొని తీసుకుపోతాను అన్నాడు.
ఎందుకు ఇష్టం? సరే ఆడ అంత మంచిగానే జరిగింది, అందరు ఫస్ట్ రౌండ్ కే వచ్చేసినారు. కనీసం మీకన్నా సినిమాలో ఒక ఆపర్చునిటీ వచ్చింది కదా, స్టేజ్ మీద ఎందుకు ఏడ్చినారు?
నేనా ఇప్పుడు నీకు ఎలా చెప్పినో అలా చెప్పుకుంటా, బాధ బాధ చెప్పుకుంటా.
అందుకు బాధ అయ్యి ఏడ్చినారా? ఇప్పుడు ఏడుస్తారా అంటే జనరల్ గా ఇంట్లో ఎప్పుడైనా?
మామూలుగా ఏడుస్తా, బాధ అనిపించి అన్ని గుర్తుకొచ్చి
ఎందుకు? ఏం బాధ? ఏం బాధలు ఉన్నాయి ఇప్పుడు? అందరు సెటిల్ అయిపోయారు కదా పిల్లలందరూ.
ఉంటుంది, ఏదో ఒక బాధ ఉంటుంది తల్లి, ఉండదని అనుకోవద్దు.
ఏం బాధ ఉంది? నాకు ఒక బాధ చెప్పాలి. నా ఆమెను చూసి అసలు బాధ ఉన్నోడు బాధ మర్చిపోతాడు, ఆమెకు బాధలు ఉన్నాయంట. నేను అసలు నమ్మది. చెప్పండి మీ బాధలు ఏమున్నాయి చెప్పండి.
నా మగవాడు మంచిగా ఉండాలని నాకు ఇష్టం, మరి ఎట్లట్లుండగా అది బాధ కదా.
నీకు మొగుడు మీద ఇష్టం తగ్గిపోయింది కదా ఇప్పుడు, తగ్గలేదా?
ఎందుకు తగ్గుద్ది? ఎప్పుడు తగ్గది, ఎప్పుడు తగ్గది.
తగ్గలేదా? సరే తాతకు ఒకసారి I love you చెప్పు. తెలుసా I love you అంటే?
I love you అంటే ఏంది అంటాడు.
తాత ఏంది అంటాడు. తాత ఒకవేళ ఇదే కెమెరా అనుకో, తాతకి చాలా రోజులు ఆయన మనస్ఫూర్తిగా మాట్లాడక, అంటే ఇక వీళ్ళింట్లో ఉంటున్నారు కదా ఈయన.
నేను కూడా ఇంట్లోనే ఉంటాను, రోజు మాట్లాడతా.
అయితే ఇప్పుడు భర్త భార్యను చంపుకుంటున్నారు, వాళ్ళతో పాటు పిల్లల్ని చంపబట్టే.
అవును.
కానీ ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, ఒక ఆమె వచ్చి ఇంటర్వ్యూలలో కూర్చొని చెప్తుంది, ఇన్నరో ఇన్నలేదో ఆ ఆడపిల్లకి ఇల్లేడుంది అని ఇన్నవాను. అది ఆడపిల్లకి అసలు ఇల్లేడుంది, భర్త కాడ లేదు, అది భర్త ఇల్లు, ఇదేమో నానిల్లు, ఆడపిల్లకి ఇల్లేడుందని ఒకటి అడుగుతున్నారు కదా.
ఏమో తేడా అన్నది మాట
అయ్యో ఇల్లేదా బామ్మ మీరు?
నేను వినలే. మామూలు మనిషా మీ లేక వచ్చిన వాళ్ళు అడుగుడు ఏమంటుంది, ఆడామో కక్కు లేదు ఇల్లు లేదు అంటుందా?
అంటే జనరల్ రైటర్ అన్నమాట. ఆహా ఇల్లు లేదు కాదు, అసలు ఏడుంది, మొగుని కాడ పంచాయతీ అయితేనేమో అమ్మగారి ఇంటికి అంటది, నాన్నకాడ ఇంటికాడ ఉంటేనేమో పెళ్ళైతేనేమో ఇది నీ ఇల్లు కాదమ్మా అంటాడు అని అన్నది.
అవునా?
అయితే దీనికి నేను సమాధానం చెప్పాలంటే ఇప్పుడు చెప్పాలి అంటే తల్లిగారింటికాడ పుట్టినప్పుడు హక్కు లేదు ఆడపిల్లకి, ఇక మొగనింటికాడనే హక్కు.
చెప్పాలి కదా.
మొగనిల్లైనా పెళ్ళాందే, పెళ్ళామిల్లైనా అది ఆమె తెలివి తక్కువ మాటలు మాట్లాడినాము ఎవరో కానీ పెళ్ళానికి ఎప్పుడైతే పెళ్లి చేసుకొని పోయిండో మొగనింటికన్నే హక్కు. సర్వ హక్కులు ఆడదాంది, ఆడదాంది ఆ ఇల్లు అసలు మొగోంది కాదు. ఇక ఎప్పుడైతే తాళి కట్టి తీసుకొచ్చిందో మొగోని లేదు అక్కడిగా, ఆడదాని లేదు, ఆడదాని అక్కే, ఆడదాని సంసారమేంది, ఆడదాని కాపురమే, ఆ ఇంటి గృహలక్ష్మే ఆడది. అవగారింటికాడ కాదు, అత్తగారింటికాడ మొగని చేసుకొని పోయినప్పుడే మొగనిల్లే ఆడదాందే, మొగనిల్లే ఆడదాందే, కానీ మొగనికి లేదు ఇక హక్కు.
ఓకే.
ఉన్నవాంటే ఉన్నాడు మొగోడు అంతే ఇక, అంతే.
అంతే, ఆమెకేం హక్కు లేదు.
లేదు.
సరే.